మంచిర్యాల జిల్లా లక్షెట్టిపేట పట్టణంలోని కళాంజలి బజాజ్ షోరూంలో శుక్రవారం బజాజ్ న్యూ పల్సర్ బైక్ను స్థానిక ప్రెస్ క్లబ్ అధ్యక్షుడు భువనగిరి కుమార్, కొత్తూరు మాజీ సర్పంచ్ గుండా శ్రీనివాస్తో కలిసి జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు. ముందుగా కంపెనీ మేనేజర్ కె సురేందర్ మాట్లాడుతూ, కొత్తగా వచ్చిన పల్సర్ బైక్లో U S B charging, new graphics reward, navigation, Bluetooth లాంటి అత్యాధునిక టెక్నాలజీతో మార్కెట్లోకి విడుదలైందని వెల్లడించారు. కస్టమర్స్కి నాణ్యమైన సేవలు అందించే క్రమంలో ఎక్కడ రాజీ పడేది లేదన్నారు. అంతేకాకుండా అర్హులైన పేద, మధ్యతరగతి వర్గాల కోసం బైకు కొనుగోలుకు ఫైనాన్స్ సదుపాయం కూడా అందుబాటులో ఉందని తెలిపారు.
డిస్క్ ప్లస్ అలాగే ఇందులో డిజిటల్ మీటర్ అనేది రావడం జరిగింది. ఈ బ్లూటూత్ ఆప్షన్ అనేది కస్టమర్లు దృష్టిలో పెట్టుకొని ఈ బ్లూటూత్ ఆప్షన్ అనేది కంపెనీ వాళ్ళు ప్రొవైడ్ చేయడం జరిగింది. దీనివల్ల ఉపయోగం ఏంటి అని అంటే, చాలా దూరం ట్రావెల్ చేస్తున్నాం, ఫోన్లో అకస్మాత్తుగా ఛార్జింగ్ అయిపోతుంది, ఛార్జర్ కొరకు బయట ఇబ్బంది పడాల్సిన పరిస్థితి వస్తుంది. కాబట్టి దీనికి ఈ బండిని తీసుకున్న కస్టమర్కు అలాంటి ఇబ్బంది లేదు, అతనికి ఛార్జింగ్ అనేది ఇక్కడ ఆప్షన్ ఉంది. రెండోది వచ్చేస్తే ఫోన్ కనుక వస్తే తను ఫోన్ హ్యాండిల్ చేయాలంటే పాకెట్ల నుంచి తీసి రోడ్డు మీద ఉండంగా ఇబ్బందికరంగా ఉంటుంది. అదే కనుక ఈ ఈ బండిలో కనుక చూస్తే ఫోన్ ఎవరు చేస్తున్నారు అనేది ఇక్కడ డిస్ప్లే మీద నంబర్ అనేది తనకు అలాట్మెంట్ రావడం జరుగుతుంది. అలాగే ఫోన్లో నోటిఫికేషన్ కానీ ఇంకా అనేక రకాల ఫీచర్స్ అనేది ఈ బండిలో తీయడం జరిగింది. అందుకే ఈరోజు ఆల్మోస్ట్ బజాజ్ షోరూమ్లు ఎక్కడెక్కడైతే ఆల్ ఓవర్ ఇండియాలో ఉన్నాయో ఈరోజు ఒకే ఏకకాలంలోనే అంటే ఈ ఈరోజు ప్రత్యేకంగా డిసైడ్ చేసి కస్టమర్కు ఆయనకు ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వడానికి ఫీచర్స్ కలిగిన బండిని మనం మార్కెట్లో రిలీజ్ చేయాలని ఈరోజు బజాజ్ వన్ ఫిఫ్టీని ఈరోజు రిలీజ్ చేయడం జరిగింది. ఈ రిలీజ్లో భాగంగా మా ఆహ్వానాన్ని మీరు స్వీకరించి మీడియా మిత్రులు, మరి స్థానిక ప్రెస్ క్లబ్ ప్రెసిడెంట్ కుమార్ అన్న గారు, అలాగే వేణుగోపాల్ బ్రదర్, ఇంకా మీ అందరు కూడా నాకు పేర్లు అందరికి గుర్తు లేకపోయినా ఓకే మీరు వచ్చినందుకు చాలా కృతజ్ఞతలు. అలాగే మా ఆహ్వానాన్ని, ఎందుకంటే ఇక్కడ నేను మేనేజర్గా ఛార్జ్ తీసుకున్నప్పటి నుంచి కూడా ఒక ఈ ఈ ఈ తరుణంలో ఈ బండి లాంచింగ్ సమయంలో నేను ఉన్నందుకు కూడా నాకు కూడా చాలా హ్యాపీగా ఉంది. అట్లనే మా గ్రామం నుంచి కూడా మా మాజీ సర్పంచ్ గారు శ్రీనివాస్ గారిని వారికి ఇంటిమేషన్ చేయంగానే వారు వచ్చినందుకు కూడా నాకు చాలా ఆనందంగా ఉంది. మీరందరూ కూడా వచ్చి ఈ ప్రోగ్రామ్ను పార్టిసిపేట్ చేసినందుకు మేము ఎంతో ఆనందిస్తున్నాం. అలాగే మా కస్టమర్లందరికీ కూడా మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ప్రతిసారి అంటే బజాజ్ కంపెనీని కస్టమర్లు ఆదరించి ఆదరించడం వల్లనే కంపెనీకి కూడా ఒక అంటే కస్టమర్ని ప్రతిదీ ఆయనకి ఏదైతే నీడు అత్యవసరం ఉంటుందో దాన్ని దృష్టిలో పెట్టుకొని అప్డేట్ అనేది కంపెనీ బజాజ్ కంపెనీ అనేది ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మా కస్టమర్లందరికీ కూడా.